ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
పుట్టిన ప్రాంతంలో 10 మంది సేవలు అందించాలనే లక్ష్యంతో వాణిజ్య రంగము, సామాజిక సేవ నుంచి పరిశ్రమల స్థాపన వరకు తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ, ఎన్నో సవాళ్లను ఎదుర్కొని ముందుకు సాగుతూ వేలాది మందికి తన పరిశ్రమలో ఉపాధి కల్పిస్తున్న మహోన్నత వ్యక్తి నలబోలు వెంకటరమణారెడ్డి. నెల్లూరు జిల్లా కోవూరు తాలూకు పోతిరెడ్డిపాలెంలో జన్మించి, ఆయన హైటెక్ ఫార్మాను స్థాపించి దేశంలోని ఆక్వా రైతులకు నాణ్యమైన సీడ్ అందిస్తూ వేలాది మందికి ఉపాధి కల్పిస్తున్న హైటెక్ రమణారెడ్డిని కొండూరు హరినారాయణ రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అమెరికా యూనివర్సిటీ గుర్తించి గౌరవ డాక్టరేటును ప్రదానం చేశారు. హైటెక్ రమణారెడ్డి వ్యాపారంలోనే కాకుండా సమాజ సేవలో కూడా ఎంతో మందికి సహాయపడుతూ ఎన్నో కుటుంబాలకు సాయం అందిస్తున్నందుకు అభివృద్ధికి సాక్ష్యంగా బెస్ట్ ఎంటర్ప్రైనూర్ హోదాతో గౌరవ డాక్టరేట్ను అందుకోవడము నెల్లూరు జిల్లాకి గర్వకారణం. శ్రమ, పట్టుదల, దూరదృష్టి ఈ మూడు లక్షణాలు ఒక వ్యాపారవేత్తను ప్రపంచ పటంలో నిలబెట్టగలవు. ఈ మూడు లక్షణాలు కలిగిన వ్యక్తి హైటెక్ రమణారెడ్డి. సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, తాను హైటెక్ ఫార్మాను స్థాపించి ఎంతో మందికి ఉపాధి కల్పిస్తూ సమాజ సేవలను అందించినందుకు తనను కొండూరు నారాయణ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అమెరికా యూనివర్సిటీ గుర్తించి తనకు డాక్టరేటు ప్రదానం చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. తనకు డాక్టరేట్ వచ్చినందుకు హైటెక్ ఫార్మాలోని సిబ్బంది ఎంతో సంతోషించారని, వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. రాబోయే రోజుల్లో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని, తనకు డాక్టరేట్ ప్రదానం చేసిన వారికి, అమెరికా యూనివర్సిటీకి ప్రత్యేక ధన్యవాదములు తెలుపుతున్నామన్నారు. రాబోయే రోజుల్లో సమాజానికి మరిన్ని సేవలు అందించి మరెన్నో ఉన్నత శిఖరాలు అవరోధించాలని స్నేహితులు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో భాస్కర్ రెడ్డి, సతీష్, ప్రసాద్ బాబు, అర్జున్, హర్షద్, శ్రీ శ్రీనాథ్, శివతేజ, జె మోహన్ మరియు తదితరులు పాల్గొన్నారు.
Good evening everyone. నా పేరు రమణారెడ్డి, ఎన్వి రమణారెడ్డి, హైటెక్ ఫార్మా, నెల్లూరు. మేము గత 25 ఇయర్స్ నుంచి vitamins, mineral, amino acids, enzymes, probiotics, sanitizers, disinfectants, ఇలా poultry, veterinary, aqua health care products manufacturing unit. నాకు 3 days back the American University USA వారి ఆధ్వర్యంలో నాకు డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అంటే వాళ్ళే మమ్మల్ని సెర్చ్ చేసి ఇవ్వడం జరిగింది. మనం అంటే దేశానికి ఏదో ఒక సర్వీస్ చేసేవాళ్ళని అలా ఐడెంటిఫై చేసి కంట్రీకి సేవ చేసేవాళ్ళని. మన ఫ్యాక్టరీలో మేము R&D, research and development అంతా ఉంది, కంప్లీట్గా ఉంది. దీంతో పాటు R&D అనేది పెద్ద యూనిట్, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్. ఎవరైనా ఏ కంట్రీ అయినా ఎవరైనా ముందుకు పోవాలంటే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ అవసరం. అది మనం చేస్తున్నాం. అది ఎక్కడో ఏదో అడ్వాన్స్డ్ కంట్రీలోనే కాకుండా మన కంట్రీలో, మనం నెల్లూరులో కూడా చేయొచ్చు అనేది ప్రూవ్ చేయాలని కోరికతోనే నేను చేస్తున్నాను. అది చాలా వరకు ముందుకి సక్సెస్ఫుల్గా ఉంది.
అగైన్ ఈ అవార్డు రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. మీకు కూడా, ఈ మీడియా పీపుల్కి అందరికి కూడా thank you, thank you very much. అలాగే ఈ అవార్డు వచ్చినందుకు ముఖ్యంగా మన ఆఫీస్ స్టాఫ్, మా ఆఫీస్ స్టాఫ్, బంధుమిత్రులు అంతా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళకే వచ్చినంత ఆనందంగా చాలా మంది వచ్చి విషెస్ చెప్తున్నారు. వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏర్పాట్లకు రాలేదు, మన్నించండి.
ఓకే, thank you. ఈ ప్రోగ్రాంలో main programme the American university USA వారి ఆధ్వర్యంలో ఇచ్చిన దాంట్లో madam doctor Usha Kiran Roy madam గారు, జిఎస్టి కమిషనర్ మేడం గారు కూడా చాలా కృషి చేసినారు. చాలా సపోర్ట్ చేసినారు దానికి. మేడం గారికి అగైన్ ఈ trust, the charitable trust Konduru Harinarayana Reddy గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రసాద్ బాబు అండి. నేను హైటెక్ ఫార్మాలో మా ఎన్వి రమణారెడ్డి గారి ఆఫీస్లో నేను పనిచేస్తున్నాను. నాతో పాటుగా మా సార్ స్థాపించినటువంటి హైటెక్ ఫార్మా న్యూట్రీబయాలో కొన్ని వందల మంది పనిచేస్తున్నారు. వారితో పాటుగా వారి ఆలోచన ధోరణి ప్రకారం దేశంలోని రైతాంగానికి, ముఖ్యంగా అక్వా రైతులకి మనం ఏదో చేయాలి, మన వంతు సాయంగా దేశానికి కొంత సేవ చేయాలనే ఉద్దేశంతో వారు అక్వా ప్రోడక్ట్స్ సంబంధించి, అగ్రికల్చర్ అక్వా ప్రోడక్ట్స్ సంబంధించి ఈ రెండు ఫ్యాక్టరీలు ఇక్కడ పెట్టడం జరిగింది. ఒకరు ఎదిగిన తర్వాత పట్టణాలకు వెళ్ళిపోతూ ఉంటారు. మా బాస్లో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే, మనం ఎదిగింది ఎక్కడైతే పుట్టామో అక్కడే ఎదిగామో కనుక నా ఫ్యాక్టరీలు, నా వ్యాపారం అంతా కూడా ఇక్కడే ఉండాలని పోతిరెడ్డిపాలెంలోనే ఆయన స్వస్థలంలోనే ఫ్యాక్టరీస్ని ఏర్పాటు చేసి ఆ లోకల్గా ఉండేటటువంటి వారికి అందరికీ ఉపాధి కల్పిస్తూ కొన్ని వందల మందికి ఉద్యోగ అవకాశాలు ఇచ్చి మాలాంటి వారిని ఆదుకున్నటువంటి మహా వ్యక్తి. అలాంటి మహా వ్యక్తికి అమెరికన్ యూనివర్సిటీ వారు కొండూరు హరినారాయణ రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎంక్వైరీ చేసి, సర్వే చేసి, అందులో బెస్ట్ ఎవరన్నది వాళ్ళే ఐడెంటిఫై చేసి పిలిచి మరీ మా సార్కి డాక్టరేట్ ఇవ్వటం అన్నది మేమందరం గర్వంగా ఫీల్ అవుతున్నాం. మీరందరూ గమనిస్తే వారు 25-30 సంవత్సరాల క్రితం ఒక వ్యక్తిగా, ఒక సింగిల్ వ్యక్తిగా తన జీవితాన్ని సాగించుకుంటానికి వారు జీవన ప్రయాణంలో ఉద్యోగం అన్నది చేపట్టి, ఇలా కాదు జీవితం అంటే, మనం లోకల్గా ఉన్నటువంటి వాళ్ళని, నా చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈ ఫ్యాక్టరీలు స్థాపించడం జరిగింది. ఈ రోజు ఏడు రాష్ట్రాల్లో ఇంటర్నేషనల్గా కూడా వ్యాపారం చేస్తూ ఏడు రాష్ట్రాల్లో కొన్ని వేల మందికి రైతులకి సాయపడుతూ దాదాపు తమిళనాడు చివరి నుంచి అటు వెస్ట్ బెంగాల్ వరకు, కలకత్తా వరకు ఉన్నటువంటి కోస్టల్ ఏరియా మొత్తం రైతులు మా యొక్క ప్రోడక్ట్స్ వాడుతున్నారంటే, వారి ప్రోడక్ట్స్ వాడుతున్నారంటే నెల్లూరుకి అది ఒక గర్వకారణంగా చెప్పుకోవచ్చు. అన్నిటికీ మించి ఇంటర్నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్ ఆ యొక్క యూనివర్సిటీ వాళ్ళు వారిని ఎంత దూరం వచ్చి గుర్తించి డాక్టరేట్ ఇవ్వటం అంటే ఒక మనిషి సాధించేటటువంటి అంతకంటే గొప్పతనాన్ని మనిషి సాధించటం అంటే మనం వేరేగా చెప్పాల్సిన అవసరం ఉండదు. వారు ఒక్క వ్యాపార రంగంలోనే కాకుండా సేవా రంగంలో ఎన్ని దానాలు చేస్తున్నారో, ఎంత సేవ చేస్తున్నారో, ఎంతమందికి ఆసరాగా ఉంటూ ప్రోగ్రామ్ చేసుకుంటాను కానీ, సేవా కార్యక్రమాలు చేసుకుంటానికి కానీ వారు ఎంత ఆసరాగా ఉన్నారో మేము గమనిస్తూ ఉన్నాం, మేము చూస్తూ ఉన్నాం, మేమే ప్రత్యక్ష నిదర్శనంగా ఉన్నాం. వారి దగ్గరికి వచ్చేసి మేము పలానా ప్రోగ్రాం చేస్తున్నాం, సాంఘికంగా, ధార్మికంగా, సామాజికంగా మేము సేవలు చేస్తున్నాం, దానికి మీ యొక్క సహాయం కావాలని అడిగితే వారు కాదన్నది లేదు. అమెరికన్ యూనివర్సిటీ వారు చెప్పింది కూడా అదే, మీ సారు వ్యాపార రంగంలోని కాదయ్యా, మేము గమనించినటువంటి దాంట్లో వారు చేసినటువంటి సేవ, మనిషికి సేవ చేయటం అంటే సమాజానికి సేవ చేసినట్టు, సమాజానికి సేవ చేసినట్టు, అదేవిధంగా దేశానికి సేవ చేసినట్టు, ఒక దేశానికి సేవ చేసే విధంగా ఆయన ఆలోచనలు ఉన్నందుకే మేము ఈ డాక్టరేట్ ఇస్తున్నామని చెప్పి చెప్పడం మేమందరం గర్వంగా ఫీల్ అయ్యాం. మా హైటెక్ ఫార్మాలో పనిచేసేటట్టు కొన్ని వందల మంది ఉద్యోగస్తులు ఈరోజు ఆనందంగా ఉన్నాం. ఆ ఆనందాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి వచ్చినటువంటి మీకు నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి. నా పేరు జేవి మోహన్ రావు, శ్రీ సాయిబాబా ఎంటర్ప్రైజెస్. సార్ నాకు ఈరోజు హైటెక్ రమణారెడ్డి గారికి the American university USA వారు డాక్టరేట్ ఇచ్చారు. ఈ ఇవ్వడం చాలా సంతోషంగా, ఆనందంగా ఉంది. సార్ నాకు 35 ఇయర్స్ నుంచి పైనుంచి తెలుసు. ఆయనకి ఇష్టమైంది ఈ యొక్క పశువులు, కోళ్ళు, రొయ్యలు, చేపలు, వీటికి సంబంధించి ఈ అగ్రికల్చర్ ఎవరైతే చేస్తుంటారో ఆ రైతులకి ఒక సహాయం చేయాలా, ఒక వాళ్ళకి సంబంధించింది మంచి చేయాలనే ఉద్దేశంతో ఉంటారు. ఆయనకి ఇష్టమైన ఫీల్డ్లో ఆయన ఈరోజు ఒక వ్యక్తిగా ప్రారంభించి, ఒక సంస్థను ప్రారంభించి, ఆయన ఆ సొంత ఊర్లోనే ఆయన ఇండస్ట్రీస్ ప్రారంభించి, ఈ నెల్లూరు రిలేటెడ్గా ఈ 35 ఇయర్స్ నుంచి నాకు తెలిసినప్పటికీ 25 ఇయర్స్ నుంచి ఈ సంస్థ స్థాపించి ఎంతో అభివృద్ధి పదంలో నడుస్తుంది. ఈ యొక్క ఎప్పుడైనా మంచితనాన్ని ఒక సంస్థ గుర్తించడం అనేది చాలా ముఖ్యమైన విషయం. ఆయన చేసిన ఈ సేవకి యుఎస్ఏ సంస్థ వారు ఇది ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. అదే కాదు, ఆయనలో గమనించాల్సింది, ఆ 35 ఇయర్స్ ముందు నాకు ఎప్పుడైతే పరిచయం అయ్యారో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఎదుటి మనిషికి, అది ఒక స్టాఫ్ అని కాదు, ఒక స్నేహితుడు అని కాదు, ఒక బంధువు అని కాదు, అందరినీ ఒకే సమానంగా చూస్తూ ఒకే క్రమశిక్షణగా నడుచుకోవడం అనేది చాలా ముఖ్యం. ఇట్లాంటి వ్యక్తుల్ని ఇట్లాంటి సంస్థలు ఎంతో ప్రోత్సహించినందుకు చాలా సంతోషం. సార్కి ఇట్లాంటి మరెన్నో ఇట్లా ముందుకు రావాలని కోరుకుంటూ.